హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my YouTube channel. నేనైతే ఇవాళ కలాకండ ప్రిపేర్ చేసుకుంటున్నాను. గేదె పాలు తీసుకున్నానండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. వీటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి. లీటర్ పాలు తీసుకున్నాను. ఇది ఎలా ప్రిపేర్ చేద్దామో చూద్దామా. నేనైతే ఒక బౌల్ తీసుకొని లీటర్ పాలు అయితే పోసుకుంటున్నాను. నేనైతే అచ్చం గేదె పాలతోనే చేస్తున్నానండి. గేదె పాలతో కూడా కలాకండ చాలా బాగా వస్తుంది. నేనైతే స్టవ్ వెలిగించుకొని ఇలా పొయ్యి మీద అయితే పెట్టుకున్నానండి. ఇవి మనకి మరిగించనివ్వాలి చాలాసేపు కూడా. చూశారు కదా, మనకి పాలైతే మరగటం స్టార్ట్ అయ్యాయండి. మనం గ్యాస్ని అయితే హైలో పెట్టుకుంటూ సిమ్లో పెట్టుకుంటూ అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా కలుపుకుంటూ ఉండాలి మనము. లేకపోతే అడుగంటుతాయండి పాలైతే. చిక్కబడుతున్నాయి మనకైతే పాలైతే. పాలు అనేది అయితే మనకి చక్కగా మరుగుతున్నాయి. మనకి ఇలా అంచులమ్మటి మేగడ అనేది వస్తుంది కదా, ఇదంతా కూడా ఇలా కదుపుకుంటూ తిప్పుకుంటూ ఉండాలి మనమైతే. బాగా చిక్కబడనివ్వాలి పాలనైతే. అలాగే నేను ముందుగానే నిమ్మకాయలు చూపించాను కదా, ఆ నిమ్మరసం అయితే తీసుకున్నానండి. ఒక కాయ మందం అయితే పడుతుంది లీటర్ పాలకి. చూసారు కదా, మనకి పాలైతే బాగా చిక్కబడిపోయాయండి. ఇప్పుడైతే మనం నిమ్మరసం కొద్ది కొద్దిగా తీసుకుందాము. నిమ్మరసం ఇలా కొద్ది కొద్దిగా తీసుకోవడం వల్ల స్లోగా అనేది మనకి పాలు అనేది విరగటం స్టార్ట్ అవుతుంది. మొత్తం ఒకేసారి పోసుకుంటే బాగోదండి, బాగా ఒక్కలు చెక్కలుగా పుడుతుంది. అందుకనే స్లోగా పోసుకుంటూ ఉండాలి మన నిమ్మరసాన్ని. చూసారు కదా, మనకి నెమ్మది నెమ్మదిగా అయితే పాలైతే విరగటం స్టార్ట్ అవుతుందండి. ఇదిగోండి, మనకి గరిటె కవుపడుతుంది కదా. ఇలా నిమ్మరసం వేసిన తర్వాత తిప్పుకుంటూనే ఉండాలండి. ఇట్లా కలపెట్టుకుంటూ ఉంటా ఉంటే మనకి సేమ్ కలాకండ ఎలా చిన్న చిన్నగా ఉంటుందో అలాగే ఉంటుందండి సేమ్. ఇలా కలుపుకోకపోతే బాగా పెద్ద పెద్దగా ఒక్కలు ఒక్కలుగా ఉంటుందండి, అస్సలు బాగోదు. ఇలా తిప్పుకుంటూనే ఉండాలండి మనమైతే. చూసారు కదా, మనకైతే ఫుల్గా విరిగిపోవటం కూడా అయిపోవడానికి వచ్చిందండి.
మనకి గేదె పాలైనా కూడా చాలా బాగా వస్తుందండి. ప్యాకెట్ పాలతోటే చేయాలనేది అయితే ఏమీ లేదు. గేదె పాలతో కూడా చాలా అంటే చాలా బాగా వస్తుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. చూసారు కదా, మనకి కలాకండ అంతా కూడా దగ్గర అయిపోయింది మొత్తం కూడా. ఆల్మోస్ట్ మనకైతే కలాకండ మొత్తం కూడా అయిపోయిందండి, దగ్గరకు వచ్చేసింది మొత్తం కూడా. నేను ఇందాక చక్కెర అయితే తీసుకున్నాను కదా, చక్కెర అయితే మనకి తీపికి సరిపడినంత అయితే వేస్తున్నాను. అలాగే కొంచెం యాలకుల పొడి కూడా వేసుకుంటున్నాను. చూసారు కదా, మనకు ఆల్మోస్ట్ అయితే అయిపోవటానికి అయితే వచ్చిందండి. షుగర్ వేసుకున్నాం కదా, ఇలా కలుపుకుంటూ ఉండాలా. ఇంకొక 10-15 నిమిషాల్లో అయితే మనకి పూర్తిగా కలాకండ అయితే తయారైపోతుంది. చూసారు కదా, మనకి పూర్తిగా అయితే కలాకండ కూడా రెడీ అయిపోయిందండి. కొంచెం అంతా నెయ్యి అయితే వేసుకుంటున్నాను నేను. చాలా బాగుంటుందండి మనం నెయ్యి వేసుకుంటే. ఫైనల్లీ అయితే కలాకండ రెడీ అయిపోయిందండి. కలర్ కూడా చేంజ్ అయింది కదా మనకైతే. వేరే ఒక బౌల్లోకి అయితే తీసుకుందాం మనము. అయితే వేరే బౌల్లోకి తీసుకుందామండి. మనం బౌల్ అంతా కూడా నేనైతే డబ్బా తీసుకుంటున్నాను. డబ్బాలోకి అయితే ఇలా నెయ్యి అనేది అప్లై చేసుకోవాలండి. అలా అప్లై చేసుకుంటే మనకి కలాకండ అనేది మంచి షేప్లో వస్తుంది మనకైతే. చూసారు కదా, డబ్బాలోకి అయితే నేనైతే తీసుకుంటున్నాను. ఇదంతా కూడా ఇలా సర్దుకుంటున్నాను మొత్తం కూడా నేను. లీటర్ పాలు కదా, మనకైతే ఒక పావు కిలో మందం అయితే వచ్చిందండి. ఇలా మూత పెట్టేసి మనం ఒక 15 నిమిషాల వాటికైతే చల్లారనివ్వాలండి ఇది. తర్వాత మనం ఎలా వచ్చిందో చూద్దాము.
మనకి బాక్స్లో వేసుకున్నా కూడా ఎలాగొచ్చిందో మనకి కలాకండ్ అయితే చాలా బాగా వచ్చింది కదా. మనం అయితే ఇప్పుడు పీసులు అయితే కట్ చేసుకుందాము. సేమ్ మనకి షాప్లో ఎలాగుందో అలాగే వచ్చిందండి. చాలా అంటే చాలా బాగుంది కూడా మనకి. ఇదిగోండి, సేమ్ స్వీట్ షాప్లో ఎలా ఉందో అలాగే వచ్చిందండి. పిల్లలు కనుక అప్పటికప్పుడు స్వీట్ అడిగితే ఇలా పాలుంటే ఇలా చేసి పెట్టండి. చాలా హెల్దీ ఫుడ్ అండి. ఎంతో బాగా వచ్చిందండి కలాకండ్ అయితే. చాలా అంటే బాగా చాలా టేస్ట్గా ఉంటుంది. మీరైతే ఒకసారి ట్రై చేయండి. అచ్చం స్వీట్ షాప్లో ఎలా ఉందో అలాగే ఉందండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి.